V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
6, 5, 6 మంది ఉండేవాళ్ళు, 6 మంది.
హ్మ్. హుహు.
ఆల్రెడీ వెహికల్ అప్పచెప్పించాము. మేము వెళ్తున్నాం, వెళ్ళేము డైరెక్ట్ ఎస్ఐతో మాట్లాడుతున్నాము. డైరెక్ట్ వచ్చి ఒకటేసారి అటాక్ చేసి చూసుకుంటాం మీదే అన్నట్టు, ఇక ఎన్ని వాళ్ళు చూద్దాం అన్నట్టు బాగా అట్లా వీడియో కాల్ చేసుకుంటా చూపెట్టుకుంటా ఎస్ఐ గారు అప్పుడే తొందరలో
వీడియో కాల్ చేసి ఈయన రజనీకాంత్ ఈయన సాయి అని మనం చాలా.
హ్మ్.
స్పందించి తొందరగా బండ్లు ఎక్కించి పిఎస్ పంపించారు.
అదే.
ఎస్ఐ దగ్గర కొంచెం లేకుండే పోలీసు వాళ్ళు ఎవరు నాలుగు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ ఉన్నా ఏం ఇష్యూ కాకుండా వాళ్ళది ఏం కాకుండా సార్ ఒకడే అయ్యే వల్ల ఒక కానిస్టేబుల్ వల్ల ఏం చేయలేకపోయింది సార్ కూడా.
ఎక్కడ ఏరియా?
వట్పల్లి
ఎప్పుడు?
నైట్ 2:30
నిన్ననా?
ఇదే ఈరోజు మార్నింగ్ నైట్, ఈరోజు 4వ డేట్, ఈరోజు మార్నింగ్ 2:30 వెహికల్ అప్పచెప్పినాం ఎస్ఐకి.
ఈరోజు. హ్మ్. ఓకే. ఓకే.
100 కాల్ చేసి ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే సార్ తీసుకెళ్ళి జోగిపేట పంపించండి వెహికల్ ఆవులది.
మీకు సమాచారం తెలిసింది.
తర్వాత మేము
ఎట్లా మీకు సమాచారం ఎట్లా తెలిసింది?
సమాచారం మాకు అక్కడ లోకల్ నుంచి మేము ఆల్రెడీ మా నారాయణఖేడ్ టౌన్ నుంచే నింపుకొని పంపి మాకు తెలిసిన సమాచారం.
హ్మ్.
మేము 1:30 వరకు వెయిట్ చేసినాం. 1:30కి బండ్లు స్టార్ట్ చేసి 2-3 కార్లు పెట్టి వెనకాల డీసీఎం పెట్టుకొని తీసుకెళ్ళాం. మేము ఎందుకో ఫాలో అప్ అయినా కూడా 100 కాల్ చేస్తే వట్పల్లి పిఎస్కి వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు. ఆ తర్వాత ఎస్ఐ గారు వచ్చారు. తర్వాత ఏఎస్ఐ గారు వాళ్ళు మధ్యలో ఆపేసారు, బండి ఆడ ఉందని చౌరస్తాకు పోలీసులు ఉన్నారని చూసి వట్పల్లికి రాకముందే 2-3 కిలోమీటర్స్ మధ్యలో ఆపేసారు.
హ్మ్.
ఆ తర్వాత అక్కడికి ఎస్ఐ గారు వచ్చారు, ఆ వెహికల్ని తీసుకొని డిస్పాచ్ చేసి పంపించారు. మళ్ళీ వెళ్ళిపోయాం. మేము వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ అంది వట్పల్లి చౌరస్తా దగ్గర ఎస్ఐ కోసం వెయిట్ చేస్తున్నాం మేము, సార్ మాట్లాడదామని. మాట్లాడుతున్న కొద్దిసేపట్లనే వెనక నుంచి వచ్చి ఎస్ఐ ముందే డైరెక్ట్ దాడి చేయడం జరిగింది.
హ్మ్. ఎంతమంది దాడి చేసి?
ఒక 6 మంది, 6-7 మెంబర్స్ ఉండే.
ఆ! హ్మ్.
ఒక 5-6 మందికి అయితే మీద అగ్రెసివ్గా ఒకటేసారి బాగా చూపిస్తాం చంపేస్తాం అన్నట్టు బాగా ర్యాష్గా మాట్లాడి ఇక మేము అందులో అప్పటికే మేము షాక్లో ఉంటే ఏం చేయలేకపోయి ఇక మేము పోలీసులు ఎస్ఐ గారు బాగా సేవ్ చేసి తీసుకెళ్ళి.
హ్మ్.
రాత్రి 2 గంటల సమయం లోపల నారాయణఖేడ్ నుంచి ఒక ఆవుల సంబంధించిన డీసీఎం వస్తుంది. అక్కడ ఉన్న గోరక్షకులు అందరూ డయల్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న వట్టిపల్లి సిఐ గారు, ఎస్ఐ గారు, శ్రీకాంత్ సార్ కూడా ఆ వెహికల్కి అడ్డం వెళ్ళడం జరిగింది. అక్కడ వచ్చిన ముస్లిమ్స్ వాళ్ళు లోకల్ నారాయణఖేడ్ వాళ్ళే, వీళ్ళ వాళ్ళు గుర్తుపట్టడం జరిగింది. వాళ్ళు వీళ్ళకి అడిగినప్పుడు ఏమంటే, బాబు ఆల్రెడీ ఏమంటే పోలీస్ వాళ్ళ అండర్లో ఉంది, మీరు వాళ్ళతో మాట్లాడుకోండి అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్న సమయం లోపల అరే ఓ రజనీకాంత్ అరే, ఓ ప్రశాంత్ అరే, అరే ఓ సాయిరామ్ అరే బోల్కే మొత్తం వీడియో తీస్తూ అందరు చూపిస్తూ వాళ్ళపై దాడి చేసి విచక్షణ రీతిలో కొట్టడం జరిగింది. రాయెత్తడం జరిగింది. కాళ్ళపైన కాలు ఫ్రాక్చర్ అయింది. మూతిపై కొడితే మూతి అంతా పెదవులంతా చితికపోయింది, రక్తం వస్తుంది. భుజం పైన విపరీతం కొట్టడం జరిగింది. వాళ్ళతో కాక మిగతా కార్యకర్తలు కొట్టడం జరిగింది. ఇంతకుముందు గతంలో కూడా ఏమంటే ప్రశాంత్ అనే కార్యకర్త పైన నారంగల వాళ్ళు దాడి చేయడం జరిగింది. వాళ్ళు మొత్తం క్రిమినల్స్, ఒక మాఫియాదారులు, గో మాఫియాదారులు. అక్కడ ఎస్ఐ వాళ్ళని ఏమంటే వీళ్ళందరి వల్ల బతికి బయటపడ్డారు వట్టిపల్లి ఎస్ఐ గారి వలన. లేకుంటే పరిస్థితి ఇంకా చాలా దారుణంగా ఉంటుండే, ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఒకటే మేము కోరుతున్నామంటే అధికారులకు అందరికీ కోరుతున్నాం, ఎవరైతే దాడి చేసారో వీళ్ళ వెనుక ఏ ఎంత మూట ఉందో వాళ్ళందరినీ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. లేకుంటే మేము ఊరుకునే పరిస్థితి లేదు. మా రాష్ట్ర అధికారులు వస్తున్నారు, మేము నారాయణలో కూర్చొని మాట్లాడుకొని ఎలాంటి కార్యాచరణ చేయాలో మేము అందరం పిలిపిస్తాం. కాబట్టి నారాయణఖేడ్లో జరిగే ఇప్పుడు 11 గంటల కార్యకర్తలు అందరూ కలవాలనుకున్నాము. అందరి కార్యకర్తలు అక్కడ రావాలి. ఈ మాఫియా దారుల పైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం. ఇప్పుడు చాలా సెంటర్లు చెక్ పోస్ట్ ఉన్నారు. చెక్ పోస్ట్ అక్కడ ఏం చేయలేని పరిస్థితి వల్ల అధికారులు మామూలుగా కూర్చుంటున్నారు. వెనుక ఎంఐఎం నాయకులు ఇక్కడ హైదరాబాద్ పటాన్చెరులో అడ్డ వేసేసి కుప్పలు కుప్పలుగా వెహికల్ వచ్చేసి ఒక వెహికల్ రాగానే వెనుకొచ్చి దాడి చేసి పడేస్తున్నారు. అలా చెక్ పోస్ట్ కూడా ఏం చేయలేని పరిస్థితి. అక్కడ పోలీసు వాళ్ళు కూడా భయపడుతున్నారు. అలాంటి దారుణ పరిస్థితి జరుగుతుంది. కాబట్టి జిల్లా అధికారులు ఆలోచించాలి, వీళ్ళపైన చాలా సీరియస్ దృష్టి పెట్టాలి. దీని వెనుక ఎవరైతే మాఫియా దారులు ఉన్నారో వాళ్ళందరిపైన కేసులు కావాలని మేము వాళ్ళందరూ అరెస్ట్ చేయాలని కూడా కోరుతున్నాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.